హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Srikoushik kitchen. ఈరోజు రెసిపీ క్యాబేజీ టమాటా కర్రీ చేయాలో చూసేయండి. దీనికోసం ప్యాన్ వేడెక్కాక ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు, మూడు నాలుగు పచ్చిమిర్చి, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు వేసి ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, తరిగిన ఉల్లిపాయలు, టమాటా ముక్కలు వేసి ఒక స్పూన్ పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ వేసి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి ఒక స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కొద్దిగా వాటర్ వేసి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. క్యాబేజీ ఉడికాక ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే క్యాబేజీ టమాటా కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.